అంత ఇష్యూ.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈ తరహా దౌర్జన్యపూరితంగా చేయలే. నేను అంటుంది అదే, దౌర్జన్యపూరితంగా చేయలే.
ఆ! అదే. హ్మ్. అంటే పోలింగ్ కేంద్రాలు మార్చేసి మొత్తం ఆహ్, జ
పోల్ మేనేజ్మెంటు అవి చేసుకొచ్చారు. నేను చెప్పినట్టు డబ్బులు పర్ఫెక్ట్గా ఇవ్వడం, పైగా వాళ్ళకి మౌత్ పబ్లిసిటీ బాగా చేశారు.
హ్మ్. అవును. అవును.
ఇప్పటికి ఇదిగో ఈ పథకాలు ఇచ్చాం, ఇంకా ఇస్తాం మీకు రేపు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఎవరికైనా పథకాలు రానోళ్ళకి కూడా చకచక డబ్బులు వేయించడం కానీ, అంటే డెమోక్రటికల్ ప్యాటర్న్లోనే పోయారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇలాగ తొక్కి పడేయడం. అయితే అంతకుముందు స్థానిక ఎన్నికల సందర్భంగా నామినేషన్లు కూడా వేయనివ్వని సందర్భం ఉంది కదా.
హ్మ్. అవును. హ్మ్.
దాన్ని ఏమంటారు, బ్లౌజులో చేపెట్టి లాగేసిన జనసేనకు సంబంధించింది.
అవును. మహిళల్ని ఇబ్బంది అదే. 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 అవును. హ్మ్.
ఎన్ని అట్లాగే తిరుపతి ఎలక్షన్స్లో దొంగ ఐడి కార్డులతో వేసినవి.
హ్మ్. అది నామినేషన్‌లే అడ్డుకున్నారప్పుడు. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎవరు శుద్ధ పూసలు కాదు, ఎవరికి వాళ్ళే ఇది.
హ్మ్.
కాబట్టి ఇందులో ఒకటే చికాకు అనిపించిందల్లా ఏంటంటే ఎన్నికల సంఘం ఇంత నిర్లిప్తంగా ఇంత అసమర్థంగా పనిచేయడం మాత్రమే చిరాకు అనిపించింది. ఈమెతో పోల్చుకుంటే నిమ్మగడ్డ బెటర్ అనిపించింది.
అవునా? హ్మ్. హ్మ్.
వందకి డెబ్బై శాతం ఆయన బాధ్యతగా పనిచేశాడు అనిపించింది.
అవును. హ్మ్. అవును. కానీ, కానీ ఒకటి సార్, ఈసారి పులివెందుల్లో, పులివెందుల్లో ఎక్కువ శాతం ఇండిపెండెంట్లు కూడా నామినేషన్లు వేయడం అనేది అది తెలుగుదేశం పార్టీకి కలిసి వచ్చే అంశమా, లేదంటే వైసీపీ మీద నిజంగా పులివెందుల్లో వ్యతిరేకత పెరిగిందనడానికి నిదర్శనమా?
ఇందులో వైసీపీ వాళ్ళే పెట్టిన వాళ్ళే ఎక్కువ ఉన్నారంటున్నారు.
ఓహో!
మేబీ తెలుగుదేశం ఓట్లు చేల్చడానికి ఏమైనా పెట్టారంటున్నారు.
అంటే చేల్చడానికా?
అయితే అది చూసి తెలుగుదేశం
హ్మ్.